హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈ మధ్య వీడియోస్ అయితే రావట్లేదు కదా, పార్ట్ 3 అయితే ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నాను. సారీ అండి, 1 వీక్ నుండి వీడియో అయితే అప్లోడ్ చేయలేదు. This is the last video. ఈ వీడియో తర్వాత గివ్ అవే అయితే అనౌన్స్ చేస్తానండి. ప్లీజ్ వీడియో అయితే చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేయండి. నేను ఎలాంటి వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఓకేనా? మీకు చెప్పాను కదా అక్కడ నేనైతే బయలుదేరుతున్నానని. ఇప్పుడైతే బయలుదేరి వచ్చేసాము. ఎక్కడికి వచ్చాము, ఏంటి, ఎంతమంది వచ్చాము, ఏంటి అనేది క్లియర్గా చెప్తాను. నేను ఈ వీడియోను చివరి వరకు చూడండి. నేనైతే 3 క్వశ్చన్స్ అడుగుతాను, దానికి ఆన్సర్స్ కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీరు కమెంట్ చేసిన వాళ్ళ నేమ్స్ అన్నీ ఎంటర్ చేసి గివ్ అవే అయితే అనౌన్స్ చేస్తామండి. చూడండి, ఇక్కడైతే ఎక్కడికి వచ్చాము, చిన్మయ మిషన్ వాళ్ళ లలితాదేవి టెంపుల్కి అయితే వచ్చేసామండి కడపలో. ఇది చాలా అద్భుతమైన టెంపుల్ అండి. నిజంగా మీరైతే మాత్రం కడపకి వస్తే మాత్రం అస్సలు మిస్ చేయకండి. నార్మల్ డేస్లో అయినా కూడా ఇది చాలా ప్రశాంతవంతమైన టెంపుల్ అండి. నిజంగా చాలా పీస్ఫుల్గా చల్లటి గాలితో, ఎప్పుడైనా మీకు మనసు బాగా లేకపోయినా మీరు ఒకవేళ కడపలో ఉండి నియర్ అవైలబిలిటీలో ఉన్నా కూడా అక్కడికి వెళ్ళి ఒక్క 10 నిమిషాలు కూర్చొని ప్రశాంతంగా ధ్యానం చేయండి. నిజంగా మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా మనసుకు చాలా ప్రశాంతంగా అయితే అనిపిస్తుందండి. ఇది నేను థర్డ్ టైం అండి వెళ్ళడం ఈ టెంపుల్కి. చాలా బాగుంది. మేము అందరం దగ్గర దగ్గర ఒక 12 మెంబర్స్ అయితే వెళ్ళామండి. అందరం లేడీసే. లేడీస్ యాక్చువల్గా మీరు, నేను ఒక క్వశ్చన్ అడుగుతాను ఇక్కడ వీడియోలో, చెప్పండి, అడుగుతాను. ఫస్ట్ అయితే వీడియో అయితే లుక్ చూసేయండి అందరూ కూడా, ఎలా ఉంది ఏంటి అన్నది టెంపుల్. ఇక్కడ నేను ఏం చెప్తున్నానంటే, ఫ్రెండ్స్తో వెళ్ళడం మీకు ఎక్కువగా ఇష్టమా, ఫ్యామిలీతో ఎక్కువ ఇష్టమా అంటే అలా అని కాదండి. ఫ్యామిలీతో వెళ్ళడం ఎవరికైనా ఇష్టమే, బట్ ఓన్లీ లేడీస్ వెళ్ళాము అంటే కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. కొంచెం జెంట్స్తో వెళ్తే హర్రీ బర్రీ అనమాట, వెళ్ళినామా దర్శనం చేసుకుని వచ్చేసామా అన్నట్టుగా ఉంటుంది. అదే ఫ్రెండ్స్తో వెళ్ళామంటే ఇక్కడ మీరు నీట్గా అబ్జర్వ్ చేయండి క్లియర్గా. యాక్చువల్లీ వీడియో తీయొద్దు అన్నారు, మీకోసం కష్టపడి ఏదో అలా కెమెరా పెట్టి వీడియో అయితే తీసాను. అమ్మవారైతే కళ్ళకు కట్టినట్టు నేను దగ్గరగా కూర్చున్నానండి. కూర్చున్న హాఫ్ అన్ అవర్ నేనైతే అమ్మవారిని అలాగే చూస్తూ ఉండిపోయాను. అంత అద్భుతంగా ఉంది అమ్మవారి ప్రతిమ, నిజంగా చాలా బాగుందండి. మీరైతే మాత్రం ఈ గుడినైతే అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇక్కడ చూడండి, వాళ్ళ కోసం అనేసి రూమ్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి పూజారులకి, వాళ్ళకి ధ్యాన మందిరం. ఇది ట్రస్ట్ వాళ్ళదండి, చిన్మయ మిషన్ వాళ్ళది. టెంపుల్ అయితే అద్భుతంగా కట్టారండి. కింద అయితే శివుడు ఉంటారు, పైన అయితే అమ్మవారు కొలువై ఉంటారండి, లలితాదేవి. చాలా బాగుంది. ఇక్కడ మాతో పాటు ఇంకొకరు యాడ్ అయ్యారండి. అంటే టోటల్గా మేము 13 మెంబర్స్ అయ్యాము. అనుకోకుండా మా సిస్టర్ ఇంకొక బస్సులో వచ్చారు, ఇంకో సిస్టరు. అందరం కూడా ఒకే చోట మీట్ అయ్యాము. మొత్తంగా 13 మెంబర్స్ అండి. గుర్తుపెట్టుకోండి, ప్రతి క్వశ్చన్ని నేను లాస్ట్లో అయితే అడుగుతాను. అందరం కూడా కుంకుమార్చన అయితే చేపించుకొని కుంకుమ గాజులు కూడా ఇచ్చారండి మా అందరికీ కూడా. అందరం గాజులు తెచ్చుకొని పులిహోర లడ్డు ప్రసాదాలు తెచ్చుకొని వచ్చి ఇక్కడ కూర్చొని కాసేపు తినేసి అందరం ప్రశాంతంగా మళ్ళీ అయితే స్టార్ట్ అవ్వాలండి. ఎందుకంటే మేము మా ప్లాన్ ఏంటంటే ఇవాళ 2 టెంపుల్స్ చూసుకోవాలి అని. మేము ఇక్కడికి వచ్చాము. వచ్చిన వెంటనే వర్షం అయితే స్టార్ట్ అయిందండి. బట్ లోపలికి ఎంటర్ అయిన తర్వాత వర్షం పడింది కాబట్టి మనం హ్యాపీ. ఇక్కడ మ్యూజియం అయితే అరేంజ్ చేశారండి. గుడికి సంబంధించిన కొన్ని ఐటమ్స్ అయితే పెట్టారు ఇక్కడ. అవి అయితే మనం తర్వాత చూద్దాం. ఇక్కడ కింద శివుడు ఉన్నారని చెప్పాను కదా, శివయ్యనైతే ఒకసారి దర్శించేసుకుందాం. ధ్యాన మందిరం అండి ఇది. నిజంగా అందుకే చెప్పాను కదా, మీకు ఎప్పుడైనా మనసు ప్రశాంతంగా లేదు, మనకి ఎలాంటి ఒడిదుడుకులు ఎలాంటి సమస్యలు ఉన్నా టెంపుల్కి వెళ్ళి నియర్గా ఉన్న టెంపుల్లో కూర్చొని ఒక 10 to 15 minutes దేవుని తలుచుకున్నామంటే చాలా మనసుకు ప్రశాంతంగా అనిపిస్తుంది, బాధలన్నీ తీరిపోయినట్టుగా అనిపిస్తుందండి. నేను ఎప్పుడైనా నాకు ఇలా అనిపిస్తే నేను మాత్రం అలానే చేస్తూ ఉంటానండి. నిజంగా టెంపుల్ అయితే మెయింటెనెన్స్ కూడా సూపర్గా ఉందండి. నీట్గా చాలా చక్కగా అయితే మెయింటైన్ చేశారు. మీరు ఎప్పుడైనా కడప విజిట్ చేస్తే మాత్రం ఖచ్చితంగా ఈ టెంపుల్ అయితే మిస్ అవ్వకుండా చూడండి. ఇదైతే జేఎంజే కాలేజ్ తర్వాత అయితే వస్తుందండి. మనం ఎటు బద్వేల్ నుంచి అంటే బాక్రాపేట నుంచి వెళ్తే, అదే ఇటు కడప నుంచి వస్తే మాత్రం జేఎంజే కంటే ముందు వస్తుందండి. ఓకేనా. ఇక్కడైతే అమ్మవారికి కట్టిన చీరలన్నీ వేలం వేస్తున్నారండి. మేము ఇక్కడ వేలం వేస్తున్నారు, సరే ఏమో అని చెప్పి చూద్దామని వచ్చాము. ఇంకా ధ్యాని మందిరం నుంచి అందరం అయితే బయటికి అయితే వచ్చేసాము. బయటికి వచ్చిన తర్వాత ఇంకా వ్యూ ఉందండి. చుట్టూ చెట్లు, మొత్తం గుడి చుట్టూ చెట్లు పెంచారండి. ఈ చెట్టు లేదు అనకుండా పెంచారండి. ఉసిరికి చెట్టు, మామిడి చెట్టు, టమాటో, ప్రతి చెట్లు అన్నీ వాళ్ళకి అవైలబిలిటీలో గుడికి అవసరమైన పూలతో సహా అన్ని చెట్లు ఉన్నాయండి. అక్కడ రాశారు, టచ్ కూడా చేయొద్దు అంటే పీకద్దు అని చెప్పి కూడా రాశారు. ఎందుకంటే ఇవి గుడికి మాత్రమే అంకితము, ఎవరు కూడా వీటిని తాకొద్దు అన్నంతగా రాశారండి. మనం పద్ధతులు అయితే పాటించాలి కదా ప్రతి ఒక్కరూ. కానీ కొంతమంది పాటించారండి. కొంతమంది ఏంటంటే పాటించారంటే అది తెలియక, అంటే ఇవి చెయ్యకూడదు అనే ఒక ఉద్దేశంతో కొంతమంది తెలిసి కూడా చేస్తారేమో తెలియదు నాకైతే. బట్ చేసినా కూడా దేవుడికి అన్నీ తెలుసు, ఆయనే అన్నీ నడిపిస్తూ ఉంటారు కాబట్టి. సతు చూడండి, టెంపుల్ వ్యూ బయట నుంచి అయితే చాలా బాగుందండి. ఒక్కసారి ఖచ్చితంగా నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కడప విజిట్ అయితే మాత్రం ఈ టెంపుల్ పక్కాగా వెళ్ళండి. మీరు వెళ్ళిన తర్వాత నాకు మీరే కామెంట్ చేస్తారు, నిజంగా ఈ టెంపుల్ సూపర్ సిస్టర్ అని. అందరినీ తీసుకొని వచ్చినందుకు అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యారండి. చాలా బాగా అయింది దర్శనం అన్నారు. ఎందుకంటే మేమైతే చాలాసార్లు వచ్చాం, కానీ వాళ్ళైతే ఇదే ఫస్ట్ టైం అండి. వెళ్దామా అంటే బాగుంటుందన్నావు కదా, వెళ్దాం పదా, ఎలాగో నవరాత్రులు కదా అని చెప్పి వచ్చారండి. వచ్చినందుకు వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. నిజంగా చాలా బాగా అబ్బింది అమ్మవారు అయితే చాలా బాగుంది. నిజంగా ప్రసన్న చాలా నువ్వు చెప్పినట్టుగానే భలే ఉంది టెంపుల్ అని వాళ్ళు కూడా చాలా హ్యాపీగా అయ్యారు. ఇక్కడ చూడండి ఆశ్రమం కూడా ఉంది, వాళ్ళ కోసం అనేసి ఏర్పాట్లు అవి కూడా ఇక్కడే ధ్యాన మందిరంకు వాళ్ళకి కానీ పూజారులకు అందరికీ కూడా ఆ ట్రస్ట్కి సంబంధించిన మెంబర్స్కి అందరికీ ఇక్కడ రూమ్స్ కూడా చాలా చక్కగా అయితే ఏర్పాటు చేశారండి. నిజంగా ఈ మెయింటెనెన్స్కి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి, అంత బాగుందండి. మీరేమంటారు అన్నది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా అందరం కూడా ఇలా వీడియో తీసుకుంటూ అంతా చూసుకుంటూ అందరము, ఎందుకంటే మేమంతే ఆల్రెడీ చాలా టైమ్స్ చూసాము, వాళ్ళైతే ఇదే ఫస్ట్ టైం కాబట్టి చూద్దామన్నారు. బట్ మాకైతే ఇక్కడ టైం అయితే అయిపోతుంది, ఎందుకంటే నెక్స్ట్ ఇంకో టెంపుల్ కూడా విజిట్ చేయాలి, అందుకనేసి ఇంకా వెళ్దాము అని చెప్పాము. ఇక్కడ అమ్మవారు ఉండిందండి, అమ్మవారికి కూడా దర్శనం చేసుకుని అందరం అయితే అమ్మవారికి నమస్కారం చేసుకొని ఇంక ఇక్కడ నుంచి బయలుదేరి మళ్ళీ వెళ్దాము అనుకునే లోపే ఇక్కడ సరే ఎక్కడైనా ఫోటో తీసుకుందామా అని అందరూ డిస్కషన్లో అయితే ఉన్నారండి. ఇక నేను మా లక్ష్మీ సిస్టర్ అయితే ఒక ఫోటో అయితే తీసేసుకున్నాము. ఇంకా ఇక్కడ నవగ్రహాలు కూడా ఉన్నాయండి అమ్మవారి బ్యాక్ సైడ్లో అయితే. అమ్మవారి బ్యాక్ సైడ్లో నవగ్రహాలు అవి ఉన్నాయి. తర్వాత అందరం కూడా గ్రూప్ ఫోటో దిగుదామని చెప్పేసి ఇక్కడైతే ప్లాన్ చేసుకున్నామండి. అందరం గ్రూప్ ఫోటో దిగేసి ఇంకా మళ్ళీ అయితే స్టార్ట్అప్ అయిపోయాము. ఇంకా వెళ్ళాలి ఫాస్ట్గా, లేదంటే మళ్ళీ అక్కడ గుడి క్లోజ్ చేస్తారేమో అన్న హడావిడి అయిపోయిందండి. ఇంకా బరా బరా వచ్చేసి ఇంకా ఇక్కడ చెప్పులు అయితే వేసేసుకున్నామండి. చెప్పులు వేసేసుకొని బయటికి రాగానే ఎవరుంటారండి బయట, ఈ వీళ్ళు అయితే ఎక్కువైపోయారండి. అదే అంటారు చూడండి, గుళ్ళో పూజారి భక్తుడు అంటారు, అదే బయట వాళ్ళకి వేస్తే దేవుడు అంటారు అని. కానీ ఇక్కడ వాళ్ళని చూస్తే మాత్రం అదే పని పెట్టుకొని ఉన్నట్టుగా ఉంటుంది, అందుకనేసి అలా అనిపించదండి. ఇక్కడ ఇంకా ఆటోలో అయితే మేము బ్యాక్ సైడ్ కూర్చున్నాం, మీరు గమనిస్తే ఇది ఒక డిఫరెంట్గా అనిపించి అందుకే ఒక సెల్ఫీ అయితే తీసేసుకున్నామండి. ఇక్కడ మరో టెంపుల్కి వచ్చాం. ఇదేం టెంపుల్ అనేది మీరు గెస్ చేయండి, నేను కూడా చెప్తాను తర్వాత, మీరు జస్ట్ గెస్ చేయండి. చాలా అద్భుతంగా ఉందండి. కానీ మార్నింగ్ టైం వ్యూ కాబట్టి అంత బాగా అనిపించిండదు మీకు. నైట్ టైం వ్యూ అయితే చాలా బాగుంటుంది. బట్ నైట్ టైం అయితే జనాలు ఎక్కువగా ఉంటారు, దర్శనం చేసుకోలేము అమ్మవారిని ప్రశాంతంగా అన్న ఒక ఉద్దేశంతో అయితే ఇప్పుడు ఈ టైంలో అయితే వచ్చాము. ఇక్కడ టెంపుల్స్ చూడండి, ఇక్కడ ఈ పిక్స్ అయితే ఆ టెంపుల్కి సంబంధించిన ట్రస్ట్లో నేను తీసుకోవడం జరిగింది. చాలా చక్కగా ఉందండి ఈ టెంపుల్, దుర్గమ్మ టెంపుల్ అండి కడపలో. ఈ టెంపుల్ కూడా చాలా బాగుంటుంది. అమ్మవారి ఇక్కడ రాహుకాల పూజలు కూడా చేస్తారండి శుక్రవారం అండ్ మంగళవారం. మంగళవారం టైంలో అయితే ఆఫ్టర్నూన్ 2:30 టైంలో ఉంటుందండి. మార్నింగ్ ఫ్రైడే అయితే మాత్రం 10:30కి రాహుకాలం టైంలో అయితే పూజ చేస్తారు. ఆ రోజు ఫ్రైడే అవ్వడం వల్ల మేము వెళ్ళేలోపు రాహుకాల పూజ అంతా అయిపోయి అందరూ కూడా ఇంకా ఎప్పుడు దర్శనానికి వెళ్ళాలా అని అక్కడైతే వెయిట్ చేస్తూ ఉన్నారండి. ఇక్కడ మిగతా భక్తులందరూ క్యూలో అయితే నిలబడుకుని ఉన్నారు. క్యూ అయితే చాలా చివరి వరకు ఉందండి. గజస్తంభం దగ్గర ఉన్నామండి. అంటే మేము ఇంకా ఒక రౌండ్ బ్యాక్ సైడ్ నుంచి క్యూ అండి, గుడి బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళి మళ్ళీ ఫ్రంట్కి వచ్చి లోపలికి వెళ్ళాలి, అంత క్రౌడ్ ఉందండి. ఇంకా రిమైనింగ్ మెంబర్స్ కూడా దర్శనం కోసం అనేసి ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నారండి. ఇక్కడ మీరు డీప్గా అబ్జర్వ్ చేస్తే అక్కడ శివుణ్ణి కూడా అరేంజ్ చేసి పెట్టారండి. చాలా చక్కగా ఉంది. ఇక్కడ అన్ని కంఫర్ట్స్ ఉన్నాయండి. పిల్లలకి ఏమైనా కావాలన్నా కొబ్బరికాయలు కానీ, పూజకు కావాల్సిన ఆకులు, అలాగే వాటర్ బాటిల్స్, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయండి. ఇది కొంచెం కడప అవుట్స్కట్స్లో ఉంటుంది. అంటే అవుట్స్కట్స్ అంటే మరీ అవుట్స్కట్స్ కాదు, ఇంకా లలితాదేవి టెంపులే కొంచెం అవుట్స్కట్స్ అండి. ఇక్కడైతే అన్ని అవైలబిలిటీ ఉంటాయి. టిఫిన్ సెంటర్స్ అలాంటివి కూడా ఉంటాయి. పిల్లల్ని తీసుకొచ్చుకున్నా కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. గుడి చాలా విశాలంగా ప్రశాంతంగా ఉంటుంది.
కానీ ఇప్పుడు నవరాత్రుల సందర్భంగా అది కాక ఇవాళ రాహుకాల పూజ ఉండడం వల్ల కొంచెం క్రౌడ్ అయితే ఎక్కువగానే ఉంది. ఇక్కడ మేము ఇక్కడ నుంచి గుడి రౌండ్ తిరుక్కొని బ్యాక్ సైడ్ నుంచి ఫ్రంట్కి వచ్చి అప్పుడు దర్శనానికి అయితే వెళ్ళాలండి. అంత క్రౌడ్ ఉంది. ఇక్కడ శివుడిని చెప్పాను కదా నేను, ఇక్కడ చూడండి శివుడిని ఎంత చక్కగా అలంకరించారో, చాలా చక్కగా ఉంది. అందరూ కూడా అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకుంటున్నారు. బట్ మేమైతే అక్కడికి వెళ్ళలేకపోయాం, ఎందుకంటే మేము క్యూ లైన్లో ఉన్నాము. అప్పటికే క్యూ లైన్లో సగం హాఫ్ వచ్చేసాము. మళ్ళీ బయటికి వెళ్తే మళ్ళీ లేట్ అవుతుందన్న ఒక ఉద్దేశంతో అక్కడి నుంచే దర్శనం అయితే చేసుకున్నాం. ఇక్కడ కొన్ని అమ్మవారి ఫొటోస్ అయితే మీకు పెడుతున్నాను. ఇలా ఉంటుందండి అమ్మవారి రూపం అయితే. అక్కడైతే నన్ను వీడియో అయితే తీయకూడదు అని చెప్పారు, అందుకనేసి నేను వీడియో అయితే తీయలేకపోయానండి. కానీ మీ అందరికీ అమ్మవారి రూపం చూపించాలి అన్న ఒక ఉద్దేశంతో ఈ క్లిప్స్ అయితే పెట్టానండి. ఇక్కడ తర్వాత అలంకరణకి ఏర్పాటు చేసిన వాటికి ఒక హాల్లో అయితే అన్ని అలంకరణకి సూర్యదేవుని అలంకారం అన్నీ అరేంజ్ చేసి పెట్టారండి. ఇంకా అక్కడైతే పులిహోర తెచ్చుకున్నాము. కొంచెము పులిహోర అయితే తలా కొంచెం ప్రసాదం కింద తినేసి అందరము మళ్ళీ స్టార్టప్ అవ్వాలి కదా, ఇంక ఇంటికి వెళ్ళిపోవాలి అని చెప్పేసి అక్కడ కూర్చొని కాసేపు అందరము తలా ఓ రెండు ముద్దలు ప్రసాదాలు అయితే తినేసి ఇంకా స్టార్ట్ అయిపోయామండి. మళ్ళీ బయటకు వచ్చేస్తే ఇక్కడ బయట అయితే మా సిస్టర్ వాళ్ళు బయట ప్రసాదం అయితే కొనుక్కొని తింటూ ఉన్నారండి. ఏమిటి మమ్మల్ని వీడియో తీస్తావా, తీసుకో తీసుకో అన్నారు. సరే తీస్తాను ఆగండి అని చెప్పేసి వీడియో అయితే తీశాను. బట్ ఇలాంటివి అయితే కొన్నిసార్లు చాలా మెమరీగా అనిపిస్తాయి కండి. ఈ వీడియోలో మీకు ఏ క్లిప్ బాగా నచ్చింది అన్నది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే ఇప్పుడు మనమైతే క్వశ్చన్స్ అడుగుతున్నాం. టోటల్గా ఎంతమంది మెంబర్స్ వచ్చాము, అలాగే మేము ఏ ఏ టెంపుల్స్ విజిట్ చేసాము, అది ఏ ఏరియాలో విజిట్ చేసాము అన్నది మీరు కమెంట్ సెక్షన్లో క్లియర్గా కమెంట్ చేయండి. నెక్స్ట్ ఈ వీడియో తర్వాత గివ్ అవే అయితే రిలీజ్ చేస్తున్నానండి. ప్లీజ్ వీడియోస్ నచ్చితే లైక్ చేసి కమెంట్ చేయండి. బాయ్.